ఏ పెదరాయుడు, నా మరదలు టీ తాగుదాం అయిపోయింది, ఇంతవరకు రాలే, రెండు నెలలు అయింది.
మా ఊరు కాదు, మా వాడ కాదు, ఎవరు నువ్వు? ఎవరు ఏమర్థం ఎవరు?
నువ్వు కూడా ఒకప్పుడు టీ కాంచేవాడిని అంట కదా, ఆడు కూడా నీ ఫ్రెండే అంట.
అవును, వాడెవడురా మళ్ళా?
ఆడెవడో టీ సీతారాం అంట, ఆయన కాడ టీ తాగిపోయింది, రెండు నెలలు అయింది, ఇంతవరకు రాలే. ఏంది నా మరదలు పంచాయతీ?
అవుపి, అది ఎక్కడ దానికి పోయిందో యాకుంటూ అక్కడ పోయి అడుగు పంపి.
ఆడి అది ఆ ముచ్చట అయ్యింది నాయన. అక్కడికి పోతే ఆ హోటల్ లేదు, ఆ మనిషి లేడు.
ఆహా ఆహా,
అదేదో వీసీఆర్ నేర్చుకొని పోయినాడంట, వీసీఆర్.
బాబా
ఇంకా ఫోన్ చేసి కనుక్కో నా మరదల్ని నాకు చెప్పి.
ఊరే నాగరాజు, ఆ సీతారామ చిత్రాలు ఈరోజు ఫోన్ చేయరా, ఫోన్ కలుపుతాను.
అన్నా.
చెల్లి చెల్లితే ఏమయ్యా హీరో, ఏమయ్యా ఎంత పని చేసావు? వాడు నా వాడు.
ఇదిగోనా.
హలో సీతారామ చిత్రాలు హీరోనా, ఏంటో ఎంత పని చేసావు? వాడు భర్తలో వచ్చాడయ్యా, నీ దగ్గర ఉందంట కదా, నువ్వు అన్ని తిట్టుకున్నాడు, నేసే తిట్టుకున్నాడయ్యా స్వామి. ఏంటి ఊరికి ఊరికి ఓకే ఓకే.
నాకేవయ్యా మళ్ళీ ఆ మనిషికి ఇస్తావు?
ఉంటానన్నా.
చూడవయ్యా, నీ మరదలు ఎక్కడ ఉందో తెలిసిపోయింది.
ఏడుంది?
ఈరోజు కర్నూలులో సీతారామ చిత్రాల ఈవెంట్, అది పెద్ద హీరోయిన్ అయింది. ఇక్కడ ఇండియాలో పట్టుకుంటారు స్వామి.
నీ పెద్ద హీరోయిన్ అయిపోయింది, నీ పంట పండింది పోయినా నువ్వు అదృష్టవంతుని అయిపోయినావు నాలామో.
ఏమయ్యా నీ పంట పండిందయ్యా, నువ్వు నీ మరదలు పెద్ద హీరోయిన్ అయ్యి సీతారామ చిత్రాల హీరోయిన్ అయింది స్వామి.
ఓయ్ నీ దుంప తెగ, అది టీ తాగడానికి పోయి హీరోయిన్ అయిపోయింది. ఇప్పుడు హీరోయిన్ గా పోతే అది ఎక్కడికి పోతుంది నాయన, నాకు దొరుకుతుంది అది.
సరే, నీ మరదలు కావాలంటే ఈ రోజు కర్నూలులో ఫ్రీ ఈవెంట్ జరుగుతూ ఉంది సీతారామ చిత్రాలు, అక్కడ పోతే దొరుకుతుంది.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు.
ఓకే,
నా మరదల్ని నాకు నా ఎంట పంపాల్సిన బాధ్యత లేదు. అప్పుడు నువ్వు పెద్దవాడని తప్పుకుంటా, లేదంటే కనుక నువ్వు కూడా.
అది సూపర్ సూపర్ సూపర్, అంతా బాగుంది.